పొన్నం ప్రభాకర్ గారు, మినిస్టర్ గారు కానివ్వండి. పొన్నం ప్రభాకర్ గారు కూర్చోండి ఇక.
సార్ మళ్ళొక్కసారి అధ్యక్ష,
మీకు ఎన్నిసార్లు అవకాశం అయినా మీరు వాడుకోలే, కానీ
మీ ద్వారా మళ్ళొక్కటే అడుగుతా ఉన్నాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి అధ్యక్ష, మీరు చాలాసార్లు అవకాశం ఇచ్చినారు అధ్యక్ష. రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా నిన్నటి కేంద్ర బడ్జెట్ లేదు. రాష్ట్రానికి న్యాయం జరగాలని మనం ప్రతిపాదిద్దాం. దీన్ని అవసరమైతే మహేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం వహించి బీజేపీ పార్టీ కాబట్టి అఖిలపక్షం కాబట్టి ఢిల్లీకి తీసుకెళ్లి మన రాష్ట్ర ప్రయోజనాల కొరకు కాపాడతారని ఆశిస్తా ఉన్నాం అనుకున్నాం.
కూర్చోండి, మళ్ళీ కూర్చో.
కానీ ఆ భాష మాట్లాడకుండా తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి ఒక అంశాన్ని కూడా ప్రస్తావించకుండా అనేకమైనటువంటి రాజకీయపరమైన అంశాలు మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ రోజు ఒకటే మాట అడుగుతా ఉన్నాం మహేశ్వర్ రెడ్డి గారిని కావచ్చు, భారతీయ జనతా పార్టీని, ఎందుకు తెలంగాణ అంటే అంత కక్ష? తెలంగాణ రాష్ట్రానికి ఒకవేళ ఆనాడు ఏర్పాటయ్యే దశలో కూడా సుష్మా స్వరాజ్ గారి యొక్క మద్దతు ఇవ్వకపోయింటే బేసిక్ గా భారతీయ జనతా పార్టీ తెలంగాణకు వ్యతిరేకంగా ఉంది. ఈ రోజు నేను ఊరికేనే మాట్లాడతలేదు అధ్యక్ష. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ప్రత్యక్ష సాక్షిగా తెలంగాణ ఏర్పాటులో కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారు భాగస్వామ్యం తీసుకొని వారి నాయకత్వం వహించి మద్దతు ఇవ్వకపోతే వీళ్ళు తెలంగాణను ఇచ్చే వాళ్ళే కాదు. ఎందుకు చెప్తున్నా అధ్యక్ష, తెలంగాణ ఏర్పాటు 60 సంవత్సరాల ఆకాంక్ష, అమరుల ప్రాణ త్యాగాల తర్వాత ఏర్పడ్డ తెలంగాణ పార్లమెంటు ప్రొసీడింగ్లు ఇక్కడ మాజీ పార్లమెంటు సభ్యులున్నారు, శాసనసభ్యులు ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు కానీ బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు ఏ బిల్లుకైనా ల్యాబ్ should clear అని తలుపులేసి బిల్లులు చేస్తారు. అది తెలియనిలాగా ప్రధానమంత్రి గారు పార్లమెంటు సాక్షిగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిస్తే ఆనాడు సభలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు మాట్లాడలేదు. ఇలా మా గౌరవ కేటీఆర్ గారు అంటా ఉన్నారు, ఇవాళ బీఆర్ఎస్ లేరు కాబట్టి తెలంగాణ అనే పదం అనే అవకాశం లేకుండా చేస్తా ఉన్నారు. అయ్యా గౌరవ సభ్యులు, ఆనాడు మీ మంది 9 మంది శాసనసభ్యులు పార్లమెంటు సభ్యులుంటే ప్రధానమంత్రి తెలంగాణను వ్యతిరేకిస్తూ ఇదే తెలంగాణ బిల్లు తల్లిని చంపి బిడ్డను తీసుకుపోయారు, తలుపులేసి దేశ విభజనను కోరే వాళ్ళు ఈ బిల్లును ఆకాంక్షించారనంటే ఆనాడున్న 9 మంది బీఆర్ఎస్ ఎంపీలు ఎందుకు మౌనంగా ఉన్నారని అడుగుతా ఉన్నాం. ఈ భారతీయ జనతా పార్టీలు ఇవాళ కూడా తెలంగాణలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ నాయకులు వాళ్ళ రక్త డిఎన్ఏ పరీక్ష చేసుకోవాలి, తెలంగాణ పౌరుషం ఉందా లేదా. ఇవాళ వీళ్ళు బీజేపీకి సంబంధించినటువంటి బానిసలుగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. మేము అడుగుతా ఉన్నాం ఇలా తెలంగాణ అమరులను కించపరిచే విధంగా అసలు ఈ సభ తీర్మానం చేయాలి. తెలంగాణ ఏర్పాటు 60 సంవత్సరాల ఆకాంక్ష, మొత్తం తెలంగాణ ప్రజల ఆకాంక్ష. అటువంటి తెలంగాణ ఏర్పాటులో పార్లమెంట్ సాక్షిగా అవమానించినటువంటి మోడీ వ్యాఖ్యలు వాపసు తీసుకోవాలని సభ తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. అటువంటి వీళ్ళు ఎలా మళ్ళీ రాష్ట్రానికి అన్యాయం జరిగితే అది మాట్లాడకుండా పోయే పరిస్థితి ఎట్లా అధ్యక్ష?
ఇలా మాట్లాడుతూ ఉన్నారు, ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. అసలు వీళ్ళకి మాట్లాడేటువంటి హక్కెక్కడుంది అధ్యక్ష?
కూర్చోండి.
భారతీయ జనతా పార్టీ మహేశ్వర్ రెడ్డి గారు పాపం బాధపడుతా ఉన్నాడు, అయ్యో నేను కాంగ్రెస్ లో ఉంటే నేను మంత్రి కావచ్చు అనుకుంటా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ మాట్లాడకపోతే ఆయన పాపం ఫ్లోర్ లీడర్ ఎడవికేస్తా అనుకుంటున్నాడు. ఏ విషయం నేను ఇప్పుడు మీరు మాట్లాడేస్తే విన్నా, నేను నన్ను అబ్స్ట్రక్ట్ చేయడం మంచిది కాదు.
మహేశ్వర్ రెడ్డి గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు ఒక్క సెకండ్.
అరే మీరు ఎన్నిసార్లు ఆపుతారు అధ్యక్ష?
మంత్రి మీరు ఒక్క నిమిషం కూర్చోండి.
మీరు మాట్లాడినప్పుడు అలా నేను కూర్చున్నా ఊరుకోమంటే నేను అడుగుతుంది వాస్తవం కాదా?
మీరు కూర్చోండి. హరీష్ గారు మీరు కూర్చోండి.
పార్లమెంటులో నరేంద్ర మోడీ గారు అన్నారా లేదా రికార్డు చెప్పండి.
హరీష్
ఎందుకు తెలంగాణ మీద ఎంత వివక్ష, ఎందుకు తెలంగాణ మీద కక్ష? నిన్నటి బడ్జెట్ లో ఒక పేరు కూడా ఎందుకు తీయాలని అడుగుతాను. ఇలా అది చెప్పమంటే అది చెప్పరు, దాని గురించి మాట్లాడరు. ఎందుకు మాట్లాడరని అడుగుతా ఉన్నా.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి.
అడిగితే ఎందుకు ఉలిక్కి పడతా ఉన్నారు? ఇలా ఎందుకు ఉలిక్కి పడతా ఉన్నారు? ఎందుకు మీ బాధ?
మీరు ఒక్క నిమిషం మినిస్టర్ గారు కూర్చోండి, ఒక్క నిమిషం. మీకు ఒక్క నిమిషం శంకర్ గారు, ఒక్క నిమిషం. హరీష్ గారు మీరు అక్కడ పోయి కూర్చోండి. మీరు పోడియం దాకా వచ్చిన కొత్త సభ్యులు, మీరు కూర్చోండి. మహేశ్వర్ రెడ్డి గారికి నేను వారికి ఇచ్చిన సమయం కంటే 20 నిమిషాలు ఎక్కువ సమయం మీకు కేటాయించాను. వారు సబ్జెక్టుని ఎన్నిసార్లు చెప్పినా మీరు సబ్జెక్టుని డెలివరీ చేయలేకపోతున్నారు. మీరు సబ్జెక్టు మొత్తం డివైడ్ చేసి కాంట్రవర్సీ చేసేస్తున్నారు. మీకు ఆఖరి కంక్లూడ్ చేయడానికి అవకాశం మినిస్టర్ గారిని రెండు సార్లు కూర్చోబెట్టి ఇచ్చినా కూడా మీరు వాడుకుంటలేరు సమయాన్ని. మీకు ఇంతకంటే ఎక్కువ సమయం ఇవ్వలేము ఇక. అందుకని మీరు అయిపోయింది సమయం, కూర్చోండి. మీకు ఇవ్వవలసిన సమయం దానికంటే ఎక్కువ ఇచ్చిన మీరు మాట్లాడిన అంతకు అవకాశం వస్తే మంత్రి గారు మాట్లాడిన తర్వాత చూస్తాం, మీరు కూర్చోండి. మినిస్టర్ గారు మీకు ఇస్తారు, కూర్చోండి. ముందు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మంత్రి గారు మాట్లాడిన తర్వాత ఇస్తారు, కూర్చోండి.
సార్ నేను కరీంనగర్ నుంచి కరీంనగర్ లోక్సభకు సంబంధించినటువంటి 7 శాసనసభలో ఒక శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నా అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడిన తర్వాత కూర్చోండి. మీరు మళ్ళీ మాట్లాడుతారు, కూర్చోండి. మహేశ్వర్ రెడ్డి గారు మీరు మళ్ళీ మాట్లాడుతురు, మీరు కూర్చోండి. మీరు కూర్చుంటే నేను ఇస్తాను, మీరు కూర్చుంటే నేను ఇస్తాను, కూర్చోండి.
ఆ శాసనసభ నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి లోక్సభకు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మంత్రి బండి సంజయ్ గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు.
మీరు వారు మాట్లాడాక ఇస్తారు, కూర్చోండి. మీరు కూర్చోండి. మినిస్టర్ గారు మాట్లాడాక ఇస్తారు, కూర్చోండి.
హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న హైదరాబాద్ నుంచి కిషన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. నేను ఇద్దగా 8 మంది ఎంపీల గురించి మా వాళ్ళంతా మాట్లాడినా నేను ఇవాళ ఇద్దరు మంత్రులను అడుగుతా ఉన్నా, కనీసం మీరు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గాలకు కూడా ఒక రూపాయి నిధులు తేని వాళ్ళు రేపు తెలంగాణలో ఎట్లా అడుగు పెడతారు, ఎట్లా వస్తారని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు కేంద్ర మంత్రులుగా బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులు, ఆనాడు సభలో లేకున్నా బాధ్యత గల కేంద్ర మంత్రులుగా ఈ రోజు ఒక తెలంగాణ సగటు బిడ్డగా, తెలంగాణ పౌరుడిగా, తెలంగాణలో ఉన్నటువంటి శాసనసభలో సభ్యుడిగా కేంద్రము వివక్షపూరితంగా జరిగినప్పుడు కనీసం మంత్రులుగా ఇద్దరున్నటువంటి వాళ్ళు బాధ్యత వహించి కనీసం జరగలేదు, భవిష్యత్తులోనైనా సరి చేస్తామనుకుంటా ప్రజాహితమైనటువంటి బడ్జెట్ అని చెప్తా ఉన్నారు. ఎక్కడ ప్రజాహితం బడ్జెట్ అధ్యక్ష? తెలంగాణకి ఏం చేశారు చెప్పండి? అక్షింతల పేరు మీద రాముడి ఫోటోలు వంచి ఈ రోజు మతం పేరు మీద మాట్లాడి 8 సీట్లు గెలిచిన మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ నగరానికి సంబంధించి ఇవాళ ప్రాతినిధ్యం వహిస్తూ టూరిజం శాఖ మంత్రిగా ఉన్ననాడు కూడా ఇంత పెద్ద చారిత్రాత్మక నగరానికి చరిత్రాత్మక ఎవరు కూర్చోమంటే అధ్యక్ష మీరు కూర్చోమంటే కూర్చుంటా, ఇట్లా భయపెడితే ఈ బిడ్డ భయపడ్డాడనే మాట మళ్ళీ ఒకసారి గతంలో కూడా చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నా. ఈ రోజు ఒకటే మాట, హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వీళ్ళు హైదరాబాద్ లో కేంద్ర మంత్రిగా బరాబర్ మాట్లాడతాం, హైదరాబాద్ లో ఏం నిధులు తీసుకొచ్చినారని అడుగుతా ఉన్నాం.
మీరు కూర్చోండి,
ఈ రోజు ఢిల్లీలో దోస్తే గల్లీలో కుస్తీ.
మాట్లాడు.
ఇప్పటిదాకా మా మిత్రుడు ఇలా పుట్టినరోజు గౌరవ శాసనసభ్యులు అన్నారు, మేము చాలా గట్టి కొట్లాడినాం 10 ఏళ్ళు, ప్రతి బిల్లుల మద్దతు ఇచ్చారు. మా పార్టీ ఆనాడు కూడా చెప్పింది ఢిల్లీలో దోస్తే గల్లీలో కుస్తీ. ఏం చేసినారు ఇవాళ? రాజకీయంగా తెలంగాణకు సంబంధించిన విషయం లోపల అన్యాయం జరుగుతుంటే ఎన్నడైనా అఖిలపక్షాన్ని తీసుకుపోయినరా? 2014 తెలంగాణ ఏర్పడినాడు 7 మండలాలతో పాటుగా సీలేరు ప్రాజెక్టుని ఇస్తే మీ కళ్ళ ముందట ఆర్డినెన్స్ తీసుకొని పోతే ఒకరోజు బందుకు పిలిపించి, అంతకుముందేమో కాంగ్రెస్ మెడలు వంచి తెలంగాణ తెచ్చినాను, మీరు 7 మండలాలు పోతే ఎందుకు చూస్తూ ప్రేక్షకుల్లాగా కూర్చున్నారని సభలో ఇలా అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ఆనాటి సభ సభ్యుని కాదు, 2009 నుంచి 14 దాకా మా పార్టీ అయినప్పుడు కూడా తెలంగాణ కోసం కొట్లాడితే వచ్చిన తెలంగాణ నుంచి 7 మండలాలు సీలేరు ప్రాజెక్టు తీసుకుపోయినారు. ఇవాళ కూడా గట్లనే మేము ఏపీకి నిధులు ఇవ్వడానికి వివక్షలే మాకు తప్ప, మేము ఆంధ్రప్రదేశ్ విభజన హక్కులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పేర్కొన్నటువంటి వాటి అంశాలను అమలు చేయించే ప్రయత్నం చేస్తే మహేశ్వర్ రెడ్డి గారితో ఢిల్లీకి వచ్చి ఆ యొక్క అంశాన్ని అడగడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విధంగా స్పందిస్తారనుకుంటే తెలంగాణ ప్రయోజనాలను పక్కన పెట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కార్యక్రమాల గురించి మాట్లాడుతాను అధ్యక్ష. ఇలా నిజంగా తెలంగాణకు అన్యాయం జరిగిందా లేదా గుండె మీద చేసుకుని మహేశ్వర్ రెడ్డి గారు చెప్పమనండి, భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పమండి. ఎంతసేపు ఉపాధి హామీ పనుల్లో లేకపోతే నేచురల్ గా 28 రాష్ట్రాలకు ఇచ్చేటువంటి 29వ రాష్ట్రానికి ఇస్తే అది మీ ప్రతిభ అనుకుంటే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అనుకుంటే ఎట్లా అధ్యక్ష? నాకు చిన్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రానికే 29వ రాష్ట్రానికే భారతీయ జనతా పార్టీ గత 10 ఏళ్లల్లా, ఇప్పుడు కాదు 10 సంవత్సరాలుగా ఏమి ఇచ్చిన అధ్యక్ష? ఆనాడంటే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు, వాళ్ళు అడుగుతలేరు, వాళ్ళు కాబట్టి నిధులు ఇవ్వలేరు. ఇలా మేము ప్రధానమంత్రి గారు కలిసినాం, మంత్రులను కలిసినాం, కేంద్రానికి సత్సంబంధాలు ఉంటాయని సంకేతం ఇచ్చినాం. అవును బడే బాయ్ చోటే బాయ్ అన్నాం, అభివృద్ధికి సంబంధించి అన్నాం. ఇవాళ గురించి సామరస్యపూర్వకంగా దయచేసి మీరు ఇట్లా మీరు వాళ్ళ దిక్కు చూడద్దు, నేను మీ దిక్కే చూస్తాను, మీరు నా దిక్కే చూడాలి అధ్యక్ష. ఎందుకంటున్నా అంటే వాళ్ళు సభలో వాస్తవాలు మాట్లాడుతుంటే ఆనాడు అధ్యక్ష
ఒక్క నిమిషం మినిస్టర్ గారు, ఒక్క నిమిషం. రామారావు గారు, ఒక్క నిమిషం.
మహేశ్వర్ రెడ్డి గారికి నేను చాలాసార్లు అవకాశాలు ఇచ్చిన. మీరు మీకు చాలా మీరు కూర్చోండి. మీరు చాలాసార్లు అవకాశం, మీకు చాలాసార్లు అవకాశం ఇచ్చినా మీరు వాడుకోలేదు. మీరు సమయాన్ని వృధా చేసినారు. ఇంకా చాలామంది సభ్యులు మాట్లాడవలసి ఉంది. అందుకనే మినిస్టర్ గారు మాట్లాడిన తర్వాత అవసరం అనుకుంటే మళ్ళీ అవకాశం ఇస్తాను. దయచేసి మీరు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నేను ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి సమయం, రామారావు గారు మీకే, మీరు వాళ్ళు మాట్లాడుతున్నారు, మీకే మీ మళ్ళీ మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడతారు, కూర్చో. మీరు మాట్లాడేటప్పుడు నేను ఇస్తాను, కూర్చోండి. మినిస్టర్గా ఇస్తాను. మినిస్టర్ గారు మాట్లాడినాక మహేష్ రెడ్డి గారికి ఇస్తాను, రామారావు గారికి కూడా ఇస్తాను.
వీళ్ళు ఎలా కాంగ్రెస్ పార్టీని విమర్శ చేస్తా ఉన్నారు. మరొక్కసారి అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఎలా వీళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ నాయకులు ఏమైనా తెలంగాణ ప్రయోజనాల కోసం కలిసి వస్తే మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులందరం కూడా, నేను కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కిషన్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కేంద్ర మంత్రిగా కాగానే ఒక మంచి వాతావరణం ఉండాలని అన్న హైదరాబాద్ సంబంధించిన డెవలప్మెంట్ చేయాలన్నాం. కానీ ఎటువంటి సాంప్రదాయాలు లేకుండా హైదరాబాద్ సంబంధించినటువంటి ఇవాళ అనేకమైనటువంటి వాటర్ వర్క్స్ లో ఇబ్బంది ఉంది. హైదరాబాద్ నిన్న శాసనసభ్యులతో సమావేశంలో అనేకంగా కేంద్రం నుంచి ఒక రూపాయి కూడా రానటువంటి పరిస్థితి. ఇంత పెద్ద మహానగరానికి వాళ్ళు ఏం చెప్పుకుంటారు అధ్యక్ష? 49,000 కోట్ల రూపాయలు ఉంటే 9,000 రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఒకటే డిమాండ్ చేస్తారు ఈ సభ ద్వారా, మీరు భారతీయ జనతా పార్టీ బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరిగిన దాని మీద మాట్లాడగలుగుతారా, మాట్లాడరా? తెలంగాణకు అన్యాయం జరిగిన అంశం మీద దయచేసి మళ్ళీ నన్ను మళ్ళీ కూర్చోమంటే నేను కూడా ప్రొటెస్ట్ చేస్తాను అధ్యక్ష.
ఒక్క నిమిషం,
నేను ఎన్నిసార్లు, మీరు ఎన్నిసార్లు మంచిది కాదు అంటే మీరు ఎన్నిసార్లు ఆపితే నేను మాట్లాడాలి కదా.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
నేనేం తప్పు చెప్తా ఉన్నా? మీరు ఎన్నిసార్లు అవకాశం ఇస్తారు అధ్యక్ష? నేనేం తప్పు నేను చెప్తున్నటువంటి మాట వాస్తవంగా నా తర్వాత ఇవ్వండి అవకాశం. I'm not yielding. నేను నా తర్వాత అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇచ్చినారు, నేను మాట్లాడతాను.
ఓకే
వాళ్ళ లెక్క గంట స్పీచ్ తీసుకోరు, గంట సేపు మాట్లాడే నేను.
ఓకే,
నాకు 15-20 నిమిషాల కంటే ఎక్కువ కంటే చాలు వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం కుల్లా కుల్లా చేయడానికి చాలు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులల్లో భారతీయ జనతా పార్టీ నేను అడిగినా చట్టసభల గురించి తెలిసి చట్టసభల్లో అట్లా ఒక ఏర్పడ్డ తెలంగాణ నూతన రాష్ట్రాన్ని అవమానించడం తప్పు అని చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ వేదిక మీద చెప్పండి. ఆ చెప్పే ధైర్యం లేదు. ఇవాళ ఆనాడు మేమంతా మాజీ పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఇవాళ ఎమ్మెల్యే ఉన్నారు వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, అందరూ ఆనాడు ఏ విధంగా సుష్మా స్వరాజ్ గారు లేకుంటే మీరెన్నడో తెలంగాణ పుట్టి ముంచేటోళ్ళు. ఇవాళ అవ్వ మేము కూడా చిన్నమ్మని గౌరవిస్తాను. మేమెన్నడూ అవమానపరచలే. సుష్మా స్వరాజ్ గారికి మా నాయకురాలు సోనియా గాంధీతో పాటుగా చిన్నమ్మ అనే అవకాశం ఇస్తా ఉన్నాం. కానీ మీరేమో తెలంగాణకు ఏర్పడ్డటువంటి ఈ 29 రాష్ట్రానికి చిన్న చూపు చూస్తా ఉన్నారు. మేము చిన్నమ్మ అంటే మీరు చిన్న చూపు చూస్తా ఉన్నారు. అయ్యా, మాకెక్కడ కూడా రాజకీయపరమైనటువంటి అధికారంలో ఉన్నాం, మంత్రిగా ఉన్నాం, మా ప్రభుత్వం ఉంది, మేము మా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి బరాబర్ అడుగుతా ఉన్నాం.
మీ సీట్లో కూర్చోండి. హరీష్ గారు,
మీరేమో ఇలా కేంద్రానికి సంబంధించిన దమ్మే ఈరోజు హైదరాబాద్ సంబంధించినటువంటి అనేక అంశాల్లో కూడా ఈరోజు ఎంతసేపు అధ్యక్ష, ఎంతసేపు భారతీయ జనతా పార్టీని మనం ఈరోజు ఆ బడ్జెట్ ఒక్కసారి పరిశీలించినట్టయితే మీరు ఊకిట్ల మధ్య వాళ్ళు అనుకోని అధ్యక్ష, మీరు వాళ్ళ ఏమనకండి, వాళ్ళు ఏమన్నా లొల్లి పెట్టుకొని.
మహేష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి. ఆయన మాట్లాడినా మీకు ఇస్తాను, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, నేను మీకు ఇస్తాను, నేను ఇస్తాను, కూర్చోండి, నేను ఇస్తాను, మీరు కూర్చోండి, నేను ఇస్తాను, కూర్చోండి, మీరు కూర్చోండి, నేను ఇస్తాను.
అధ్యక్ష, భారతీయ జనతా పార్టీ బడ్జెట్ చూస్తే ఎంతసేపు కుర్చీ కాపాడుకోవడానికి ఆంధ్రప్రదేశ్కు బీహార్కు తప్ప తెలంగాణ పేరెత్తడానికి కూడా భయపడినటువంటి పరిస్థితులలో వీళ్ళు ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఆయన అయిపోయినా నేను కూర్చోండి, ఇస్తాను.
ఎందుకు ఇవ్వలేదో కారణం చెప్పగలుగుతారా? ప్రజాహితం అంటే ఏంది? తెలంగాణకు వికసిత్ భారత్ అంటే తెలంగాణ అందులో భాగం కాదా? సబ్కే సాత్ సబ్కే వికాస్ అంటే తెలంగాణ అందులో భాగం కాదా? తెలంగాణ మీద విషయం చల్లుతా ఉన్నారు, తెలంగాణ పట్ల వివక్ష ఉంది. ఎంతసేపు ఉపాధి హామీ ఇచ్చినాం, ఉపాధి కార్యక్రమం గురించి చెప్పినాం. అరే రొటీన్గా చట్టంలో నా హక్కు, నేను ఇలా నీకు రూపాయి పన్ను కడితే నాకు 40% ఇస్తాను, వేరే రాష్ట్రాలకు అనేకం ఇస్తున్నా, నేను నిన్ననే అడుగుతలేమే. కానీ బడ్జెట్లో నా రాష్ట్ర ప్రయోజనాలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునేటువంటి తెలంగాణ గడ్డ కాదుదే. దయచేసి ఆలోచన చేయమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఆ రోజు చెప్తా ఉన్నారు హరీష్ రావు గారు, ఇలా మన మిత్రులు మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ పదము అనడానికి నిషేధం అన్నటువంటి వాళ్ళు ఉండ్రి, చాలా మంది చాలా రకాలు ఉండ్రి. కానీ ఆఖరికి ఆర్టికల్ 3 ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇస్తేనే తెలంగాణ రాష్ట్ర పేరు ఎప్పుడైన విషయాన్ని దయచేసి గౌరవ సభ్యులు మర్చిపోదని సందర్భంగా కోరుతాను. ఆనాడు మేము తెలంగాణ పార్టీ సొంత కాంగ్రెస్ లో ఉండి కూడా తెలంగాణ ఏర్పాటు పట్ల మేము ఏ విధంగా మాట్లాడామో, ఇవాళ మీరు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏ విధంగా మీకు మీరు సర్ది చెప్పుకుంటారో చెప్పాలని సందర్భంగా కోరుతాను. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ సంబంధించి లేదా తెలంగాణకు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రతిపాదనలు తీసుకొస్తారో చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అనేక చారిత్రాత్మక ప్రదేశాలు, అనేకంగా విభజన చట్టాలకు సంబంధించినటువంటి హామీలు అన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలకు సంబంధించినటువంటి మా జిల్లాలో ఒక సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది అధ్యక్ష. ఈ రోజు సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ గురించి పాపం గౌరవ శాసనసభ్యులు లెటర్ రాస్తే మీకు ఇయ్యేలా జ్ఞాపకం వచ్చిందా అని అడుగుతారు బండి సంజయ్ గారు. అవును, వారికి ఇయ్యలేని జ్ఞాపకం వచ్చింది, నాకు ఇయ్యలేని జ్ఞాపకం వచ్చింది. మరి మీరు ఇలా 5 సంవత్సరాలు ఎంపీ, ఇప్పుడు మంత్రి అయినరు, సిరిసిల్లకి ఏం చేస్తారని వేదిక మీద అడుగుతా ఉన్నా. వారు లెటర్ రాస్తే వారిని అవమానించినావు, నేను అడిగితే నన్ను అవమానిస్తాను. కానీ ఇలా సిరిసిల్ల కేంద్ర మంత్రిగా ఆత్మహత్యలు జరుగుతుంటే ఏం తెచ్చినావు అక్కడ శాసన పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా అని అడుగుతారు. ఏ పని చేయండి, ఏ మంచిది కాదు సార్, నేను ఒక బలహీన వర్గాల బిడ్డనని ఆ దొర అహంకారంతో ఏ అంటే మాత్రం ఊరుకోను, జాగ్రత్త అని చెప్తాను.
ఒక్క
నిన్న విధంగా చాలా మంది ఏదో ఎక్కడి నుంచో గాలికి వచ్చానుకునే పద్ధతి కాదు. హరీష్ రావు గారు జాగ్రత్త, హరీష్ గారు, హరీష్ బాబు ఏ అంటే వాడు ఊరుకునేదే దయచేసి.
ఒక్క ఒక్క సెకండ్,
మీరు సభా సాంప్రదాయాన్ని, నా గౌరవాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. నేనేమడుగుతున్నా అధ్యక్ష, ఈరోజు నా సిరిసిల్లలో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వారి వారి సీట్లో కూర్చోండి. ఒక్క నిమిషం మినిస్టర్ గారు, ఒక్క సెకండ్ ఆగండి.
సిరిసిల్లలో చేనేత కార్మికులు, నేను దయచేసి సిరిసిల్ల
ఆ హరీష్ గారు మీ సీట్లో కూర్చోండి. మీరు పోయి మీ సీట్లోకి వెళ్ళి కూర్చోండి. మీరు పోడియంకి వచ్చేస్తున్నారు, మిగతా సభ్యులు పైకి పోతున్నారండి. మీరు సభలో ఇది కొత్త సభ్యులు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మన మినిస్టర్ గారు మాట్లాడండి, మాట్లాడండి,
కాదు సార్ అధ్యక్ష, ఫస్ట్ ఆయన ఏం సార్, నన్ను ఏం సార్ ఏం సభ్యుని కాదు నేను.
మాట్లాడండి.
ఆయన ఏడుక కుచ్చలకి ఏడికొచ్చేదో ఆయన మన మహేశ్వరునికి చేత కాదన్నట్టుగా ఆయన సహకారం పేపర్లు ఇచ్చుకుంటే నీకు సపోర్ట్ చేస్తున్నట్టు. You are independent.
ఏ
మీరు మాట్లాడే మరి అట్లా నాకు ఏమని మాట్లాడారు రైట్ ఏమన్నా?
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మీరు మాట్లాడండి.
ఈ రోజు ఒకటే అమ్మా సార్, ఒకటే ఇలా నేను సిరిసిల్లాకు సంబంధించి గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన, ఈ రోజు గౌరవ శాసనసభ్యుడు కేటీఆర్ గారు సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ అడిగితే తప్ప చేనేత కార్మికులు చచ్చిపోతారు.
కూర్చోండి, కూర్చోండి.
కేంద్రం నుంచి ఏమిచ్చిన మీద ఇవాళ సిరిసిల్ల లాంటి ప్రాంతంలో చేనేత కార్మికులు ఆదుకోవడానికి ఏం చేస్తా ఉన్నారు? అరే అవేం చేయరు ఇవాళ. ఇవాళ ఇటువంటి పరిస్థితులల్లా దయచేసి నేను ఒకటే అడుగుతా ఉన్నా, కేంద్రము మళ్ళొక్కసారి స్పష్టంగా ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది, ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారికి తెలంగాణ అంటే ఇష్టం లేదు. తెలంగాణ ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా అవమానపరిచినాడు, అమరవీరులను కించపరిచిండు. అందుకే తెలంగాణకు సంబంధించి టిఆర్ఎస్ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు. ఆనాడు మీకు ఒక సాకుంటే టిఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని కేంద్రంతో సత్సంబంధాలు లేవని, కానీ మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు అనేక సందర్భాల్లో కలిసి కేంద్రానికి విజ్ఞాపన ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఏ కారణం చెప్తారు తెలంగాణ నిధులు ఇవ్వకపోవడానికి? ఏ బాధ్యత, ఏం స్పందిస్తారని అడుగుతా ఉన్నాం ఇవాళ. Thank you, ధన్యవాదాలు. ఈ నీళ్ళ బదులు తెలంగాణకు నిధులు తెమ్మని చెప్పి కోరుతా ఉన్నా. ఇది వ్యక్తిగతమైనటువంటి సంబంధంతో నిధులు తెచ్చేయచ్చు, కానీ తెలంగాణ నిధులు ఆనాడు తెలంగాణ కోసం ఎట్లా గట్టిగా గొంతెత్తినామో బరాబర్ తెలంగాణ నిధుల కోసం కూడా నిలదీస్తాం, బరాబర్ బీజేపీని అడుగుతాం. ఈ రోజు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేంద్ర మంత్రులు తెలంగాణ గడ్డ మీద అడుగు పెడతారా, గుజరాత్ కోతరా, బీహార్ కోతరా, AP కోతరా, వాళ్ళ ఆలోచన చేసుకోవాలి తెలంగాణ అభివృద్ధికి నిధులు తేకపోతే అనే మాట మనవేస్తూ మరొక్కసారి నా గుండె బాధపడుతా ఉంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ అమరవీరులను అవమానపరిచిన నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలకు ఇవాళ కూడా ఒక తెలంగాణ బీజేపీ నాయకులు స్పందిస్తలే, దాన్ని సమర్థిస్తున్నట్ట అనే మాటను అడుగుతూ దయచేసి తెలంగాణ రాష్ట్రానికి నిధులు తేవాలని చర్చ ప్రారంభం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, శాసనసభ వ్యవహారాల మంత్రి గారు ఒకటే ఉద్దేశం, మాకు వేరే రాజకీయ చర్చలే. తెలంగాణ బిల్లుకు సంబంధించి తెలంగాణ బిల్లులో ఏ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో హక్కులున్నాయో ఆ హక్కులు ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణకు రావాలి. అవి తెలంగాణ రావడానికి తెలంగాణ నుంచి బీజేపీ ప్రజాప్రతినిధులు ఏం చేస్తారో, ఏం సహకారం చేస్తారో సూటిగా చెప్పమని ఈ వేదిక ద్వారా అడిగితే ప్రత్యారోపణలు చేస్తా ఉన్నారు, ప్రత్యారోపణలు చేస్తారు. దయచేసి మానుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఏం నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతుందో చెప్పాల్సిందిగా ఆ 8 మంది ఎంపీలను ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని డిమాండ్ చేస్తూ తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి సభ ఒక అడుగు కూడా వెనుకకేయకుండా తెలంగాణ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఆ విధంగా మా ప్రభుత్వం పనిచేస్తారని మనవి చేస్తూ మరొక్కసారి అధ్యక్ష, ఇన్నిసార్లు కూర్చోమన్నా వాళ్ళకు దయచేసి ఆలోచన చేయండి. తెలంగాణ విభజన హక్కులకు ఏ ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్ ఉందో అవన్నీ సాధించుకోవడానికి సహకరిస్తారా లేదా అనే మాటను స్పష్టం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.
ఎంఐఎం పార్టీ నుంచి మజీద్ హుస్సేన్ గారిని, అయినా కూడా మీరు దాని సమయాన్నంతా వృధా చేసుకొని మీరు ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విషయాలు మాట్లాడకుండా మీరు అనవసరమైన సబ్జెక్టు మాట్లాడి సభనంతా కూడా మీరు మిస్గైడ్ చేసే విధంగా మాట్లాడారు. తర్వాత మహేష్ రెడ్డి గారు, మీరు ఫ్లోర్ లీడరు, భారతీయ జనతా పార్టీకి ఓ జాతీయ పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. మీరు మాట్లాడేటప్పుడు మీరు అక్కడి నుండి మాట్లాడవచ్చు, కానీ మీరు సబ్జెక్ట్ మీకు ఒక్కడే ఒక్క నిమిషం ఇస్తా, మీకు కంక్లూడ్ చేయడానికి మాత్రమే. రెండో సమయాన్ని ఒక్కటే ఒక్క సెకండ్ మీరు కంక్లూడ్ చేసి ఏం చెప్పాలి? ఈ సబ్జెక్టు పైన మీ అభిప్రాయం చెప్పండి. ఈ సబ్జెక్టు పైన మీ అభిప్రాయం మాత్రమే చెప్పండి. ఈ సబ్జెక్ట్ పైన మీ అభిప్రాయం చెప్పండి.
కాంగ్రెస్ సర్కారు సార్ ఒక నిమిషం, let me conclude sir. ఎన్ని రకాలుగా కేంద్రం నిధులు ఇచ్చినా, ఔటర్ రింగ్ రోడ్కి 26,000 కోట్లు ఇచ్చినా, అమృత్కి ఇచ్చినా, లేక ఈ 80,000 కోట్ల రూపాయలు ఆన్గోయింగ్ వర్కులున్నా, లేక లక్షల కోట్ల రూపాయలు గతంలో ఇచ్చినా కూడా కేవలం కేంద్రాన్ని నిందించాలి కాబట్టి ఏదో ఒక నెపంతో భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేయాలి కాబట్టి ఈరోజు ఒక చర్చ పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం అధ్యక్ష. కాంగ్రెస్ సర్కార్కి ఏమాత్రం సమైక్య స్ఫూర్తిపై అభిమానం ఉన్నా, నమ్మకం ఉన్నా ఈ తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలి అధ్యక్ష. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ తీర్మానం ద్వారా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి చెడ్డ పేరు వస్తుంది అధ్యక్ష. ఈ తీర్మానం ద్వారా రాష్ట్ర కాంగ్రెస్ సర్కారు సంకుచితంగా వ్యవహరిస్తుందన్న ఆరోపణ దేశవ్యాప్తంగా వెలువరిస్తుంది అధ్యక్ష. అందుకే ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలి. ఏదో తొందరపాటుగా ఈ తీర్మానం పెట్టారు, ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలి. ఇప్పటి వరకు మరి గౌరవ మంత్రి గారు కూడా సత్య దూరమైనటువంటి అబద్ధాలు మాట్లాడినా సభలో లేని వారి పేరు.
మజీద్ గారు, మహేష్ రెడ్డి గారు, మీరు ఇస్తాను మినిస్టర్ గారు.
అధ్యక్ష, మాట్లాడని తెలుసా మాట్లాడి తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి ఏం చెప్పలేక తెల్లమొహం వేసుకొని వాకౌట్ పేరు మీద పోతా ఉన్నారు అధ్యక్ష.
ఇస్తాను ఇస్తాను
ఇవాళ అడుగుతా ఉన్నాం, నిజంగా మేమేం అడగలే, మీరు కేంద్రంతో కొట్లాడదామంటలేం. కేంద్రము రాష్ట్రము ఫెడరల్ సిస్టంలో మాకు ఆ ఫైటింగ్ అలవాటు అవసరం లే. మేము స్వయంగా మా గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులంతా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు రావాలంటే కేంద్రంతో సఖ్యత ఉండాలనుకున్నాం. దాన్ని కూడా తప్పు పట్టుకున్నటువంటి టీఆర్ఎస్ చోటాబాయ్ బడేబాయ్ అని అనేక విధంగా స్పందించినా మేమే హీల్డ్ అయితలేం. మాకు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, మేము కూడా తెలంగాణ బిడ్డలము, తెలంగాణ ప్రయోజనాలు కాపాడాలి. భారతీయ జనతా పార్టీని నాయకత్వం వహించి కేంద్రం దగ్గరికి బృందం తీసుకుపోయి తెలంగాణ బడ్జెట్లు పెట్టమని అడుగుతారు అనుకుంటే ఈరోజు ఎక్కడ కూడా ముఖం చెల్లక కేంద్ర బడ్జెట్కు సంబంధించిన నిధులు రాలేదని వాళ్ళే వాళ్ళే కేంద్ర బడ్జెట్ మీద జరిగే చర్చల వాకౌట్ చేస్తున్నారంటే ఈరోజు జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళు ఒప్పుకుంటున్నట్టే తెలంగాణ సమాజం గమనించాలని సందర్భంగా ఈ సభ ద్వారా తెలంగాణ ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మజీద్ గారు ఇస్తారు కూర్చో. మీరు చాలా సందర్భాల్లో మాట్లాడండి మాట్లాడండి మజీద్ గారు మాట్లాడండి.
क्या करना है सर, शुरू करना है?
మీరు
शुरू कर दूं?
మీరు ఒక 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 మీరు చాలా సందర్భాల్లో మంత్రి గారు
అధ్యక్ష, వీళ్ళు కూడా తెలిసి తెలియక మెల్లగా భారతీయ జనతా పార్టీ వాకౌట్ చేసినట్టు వాకౌట్ చేయాలని నేను ప్రొటెస్ట్ చేస్తే నేనేం చేయాలి? నేను ఇంతకుముందు ఒకటే మాట అన్నా, కేటీఆర్ గారు దృష్టి పెట్టుకొని ఇవాళ సభలో బీఆర్ఎస్ లేరు కాబట్టి తెలంగాణ పదం అనడానికి భయపడుతున్నారు. నేనన్నా 9 మంది ఎంపీలు ఉన్నాడు, తెలంగాణను నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అవమానపడితే ఎందుకు మౌనంగా ఉన్నారని అడిగితే తప్ప అధ్యక్ష. అంతకంటే నేనేమలే అధ్యక్ష, అంతకంటే ఏమనలే.
మజీద్ గారు మీరు కాదు రామారావు గారు మీరందరూ కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి. మీకు చాలామంది సభ్యులు పేర్లు పెట్టి పేర్లతో ప్రస్తావిస్తున్నారు. అందులో మంత్రి గారు కూడా రామారావు గారు ప్రస్తావించారు. మీరు మాట్లాడేటప్పుడు కూడా చాలాసార్లు ఇతర సభ్యులు ఇక్కడ సభలో లేని సభ్యుల గురించి కూడా మాట్లాడినారు. ఇట్లా అందరి క్లారిఫికేషన్కి ఇస్తుంటే ఉన్నటువంటి సమయం ఇంకా చాలామంది మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి రామారావు గారు మీరు ఇంకో క్లారిఫికేషన్ అనుకుంటే ఇచ్చేవాడిని, కానీ మీరు పేరు ప్రస్తావన చాలామంది సభ్యులు ప్రస్తావించారు కాబట్టి ఆ సందర్భంలో మీకు ఇవ్వట్లేదు.